హలో అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ మూడవ భాగము.
ఫస్ట్ మీరు కోలుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. లేదు దీపు, నువ్వు ఇప్పుడే చెప్పాల్సిందే.
చేసుకుంటావు కదా, ఈ డాడీ మాట వింటావు కదా? ఒక్కసారి బావ వైపు చూశాను. తను నన్నే చూస్తున్నాడు. ఏం చెప్తాను అని ఒక్కసారి బావతో మాట్లాడి చెప్తాను డాడీ. బావ ఒక్కసారి బయటికి వస్తావా? అలా వెళ్ళి మాట్లాడుకుందామా? బయట చిన్న గార్డెన్ ఉంటే అక్కడ కూర్చున్నాము. అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు బావా? ప్లీజ్ నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకు. అది దీపు, అందరూ నీ మీద దిగులు పెట్టుకున్నారు. అందరికీ ఒక్కసారి నువ్వు కలిసినట్టు ఉంటుంది అని తీసుకొచ్చాను. డాడీకి నిజంగానే హార్ట్ అటాక్ వచ్చిందా? అది అది ప్లీజ్ చెప్పు బావా. నాకు డాడీ కళ్ళల్లోకి చూశాను. ఆయన ఏదో ఇబ్బంది పడుతూ నా దగ్గర మాట తీసుకున్నారు. డాడీకి తెలుసు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని. కానీ డాడీ ఇంత పట్టుదల ఉన్నారు అంటే ఏదో జరిగింది. నువ్వు వెళ్ళిపోయాక రక్ష గురించి అందరికీ నిజం తెలిసింది. నువ్వు ఇలా వెళ్ళిపోవడానికి రక్ష అని మామయ్య వాళ్ళు, రూపేష్ వాళ్ళు వాళ్ళ మీద గొడవకి వెళ్ళారు. అప్పుడే రక్షకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. రూపేష్ వాళ్ళు రక్షని పట్టుకొని తిట్టి నానా గొడవ చేశారు. అప్పుడే రక్ష వాళ్ళ డాడీకి హార్ట్ అటాక్ వచ్చేసింది. రక్షకి వచ్చేన సంబంధం చెడిపోయింది. అది రక్ష మనసులో పెట్టుకొని అదే అక్కకి నీ మీద చాలా చెడుగా చెప్పింది. అందుకే నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయావని చెప్పింది. అదే కాకుండా నీ గురించి నీకు చాలా మందితో తప్పుడు సంబంధాలు ఉన్నాయి అని ప్రూఫ్స్ క్రియేట్ చేసి చూపించింది. అవి ఎవ్వరూ నమ్మలేదు. కానీ మమ్మీ డాడీతో గొడవ పడింది. నిన్ను వెతకడానికి కూడా ఒప్పుకోలేదు. నిన్ను మళ్ళీ ఇంట్లోకి రానిస్తే చచ్చిపోతాను అని బెదిరించింది. అందరూ ఎంత చెప్పినా ఒప్పుకోలేదు. అందుకే నిన్ను రెండు సంవత్సరాలు నిన్ను ఎవరు పట్టించుకోలేదు. అందుకే బావ నీ మీద బెంగతో చాలా రోజులు బయటే ఉన్నాడు. ఇంటికి రాకుండా ఆఫీస్లోనే ఎక్కువ టైం ఉండేవాడు. ఇంటికి వస్తే మా అక్కతో గొడవలు అని రావడం మానేశాడు. సరిగ్గా నిద్రపోడు, సరిగ్గా టైంకి తినడు. నాకు చెప్పాడు సీక్రెట్గా వెతకమని. చాలా చోట్ల వెతికినా నువ్వు కనపడలేదు. నీకు ఏమన్నా అయిందేమో అని చాలా బాధపడేవాడు. నిద్రలో కూడా నీ పేరు తలుచుకునేవాడు. బావకి నువ్వంటే చాలా ఇష్టం దీపు. నాకు ఒకప్పుడు నీ మీద రక్ష ఇలానే చెడుగా చెప్పేది. ఒక్కసారి రక్ష ఫోన్లో మాట్లాడుతుంటే వినేసింది అక్క. అప్పుడు చాలా బాధపడింది. బావని క్షమాపణ కూడా అడిగింది. నిన్ను ఇంటికి తీసుకొని రమ్మని, నీకు నాకు పెళ్లి చేయమని అక్క బావ దగ్గర మాట తీసుకుంది. అందుకే బావ ఇప్పుడు ఇలా మాట తీసుకున్నారు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, కానీ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏంటో చెప్పు దీపు. బయట వరకే మనం భార్యాభర్తలం. నాలుగు గోడల మధ్యలో అపరిచితులము. నేను ఎప్పటికీ నిన్ను నా భర్తగా భావించను. నేను జాబ్ కంటిన్యూ చేస్తాను. నీకు ఎవరైనా నచ్చితే నువ్వు హ్యాపీగా నాకు డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు. నీ పర్సనల్ లైఫ్లో నేను ఇన్వాల్వ్ అవ్వను. నువ్వు కూడా నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. వీటికి నువ్వు ఒప్పుకుంటే నాకు ఈ పెళ్ళి ఇష్టమే. ఒక్కసారి బాగా ఆలోచించుకొని చెప్పు బావా. నేను డాడీ దగ్గరికి వెళ్తున్నా. డాడీ నాకు పెళ్ళి చేసుకోవడం ఇష్టమే. మీరు ఫస్ట్ కోలుకోండి. డాడీ నేను ఇంటికి వెళ్తున్నా. ఫ్రెష్ అయి వస్తాను. ఎందుకు నాన్నా నువ్వు మళ్ళీ రావడం? నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. నన్ను ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాడంట. నేను ఇంటికి వచ్చేస్తాను. సరే డాడీ బాయ్. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి టిఫిన్ చేసి నేను వెళ్ళి రూమ్కి వెళ్ళిపోయాను. బెడ్ మీద పడుకొని ఆలోచిస్తున్నా. నా లైఫ్ ఏంటి? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నాకే తెలియకుండా కంట్లో నీళ్లు కారిపోతున్నాయి. ఏడుపు వస్తుంది. నా వల్ల కావడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని పడుకున్నా. ఈవినింగ్ మెలకువ వచ్చేసింది. చూస్తే మొత్తం చీకటిగా ఉంది. లేచి ఫ్రెష్ అయి బయటకు వచ్చాను. అందరూ హాల్లో స్పెషల్ డిస్కషన్ జరుగుతుంది. అది ఎందుకో తెలుసు. అయినా నేను ఏం పట్టించుకోలేదు. వెళ్ళి డిన్నర్ చేసి డాడీ దగ్గర వచ్చి ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది? ఓకే డాడీ నేను రేపు ఊరు వెళ్ళిపోతున్నాను. మీరు పెళ్ళికి ముహూర్తాలు చూసుకోండి. నాకు గ్రాండ్గా ఏం వద్దు. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా. ప్లీజ్ నన్ను బలవంతం పెట్టకండి. మ్యారేజ్ ఎప్పుడో ఇన్ఫార్మ్ చేస్తే నేను ముందు రోజు వస్తాను. నాకు బట్టలు నగలు ఏం వద్దు. నేను అన్నీ నా డబ్బులతో కొనుక్కుంటాను. నా కోసం మీరు ఏ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. మ్యారేజ్ అయితే కూడా నేను ఇక్కడ అందరితో కలిసి ఉండాలన్నా నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు గవర్నమెంట్ వాళ్ళు అకామిడేషన్ ఇస్తారు. నేను బావ అక్కడే ఉంటాం. అంతే కదా బావా? హా అంతే అంతే. Good night bye all. అందరూ నన్ను నోరు తెరుచుకొని చూస్తున్నారు. నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి ఆలోచిస్తూ పడుకున్నా. మార్నింగ్ నిద్రలేచి ఫ్రెష్ అయ్యి నా బ్యాగు సర్దుకొని బయటకు వచ్చాను. మేడని అడిగి కాఫీ తాగి టిఫిన్ చేసి అందరికీ చెప్పి బయలుదేరాను. డాడీ దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచించకండి అంది. నా గురించి అయితే అస్సలు బాధపడకండి. రెస్ట్ తీసుకోండి. బావా నీతో కొంచెం మాట్లాడవచ్చా? హా వస్తున్నా దీపు చెప్పు. బావా డాడీ హెల్త్ విషయం ఎప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేస్తుండండి చాలు. ప్లీజ్ కొంచెం వీలు అయితే మీ అక్కని నాకు దూరంగా ఉండమనండి. నాకు సంబంధించిన ఏ విషయంలో కలగజేసుకోవద్దు అని చెప్పండి. ఇది నా రిక్వెస్ట్ అనుకో మర్చిపోవద్దు. మీకు ఈ పెళ్లి విషయంలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే సైలెంట్గా పక్కకి వెళ్ళిపోండి. ఎవరి కోసమో నీ లైఫ్ పాడు చేసుకోకండి. బాగా ఆలోచించుకోండి. ఇంకా టైం ఉంది. నేను అయితే ఏం ఫీల్ అవ్వను. ఇంకా రక్ష మీద మీకు ఒపీనియన్ ఉన్నా చెప్పండి. మీకు దగ్గర ఉండి నేనే అందరితో మాట్లాడి మ్యారేజ్ చేస్తాను. లేదు ఇంకా ఎవరైనా ఉన్నా ఇన్ఫామ్ చేయండి. మనసు చంపుకొని అయితే ఉండకండి. ఇష్టపడ్డవారు దూరం అయితే బాధ ఎలా ఉంటుంది నాకు తెలుసు. ఇంకా మీ ఇష్టం. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. క్లారిఫై చేస్తాను. దీపు నువ్వు మ్యారేజ్ అయ్యాక ఇక్కడ ఉండను అన్నావు. ఎందుకు? ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. అంటే నాకు మీకులా పూటకి ఒకలా యాక్టింగ్ చేయడం రాదు బావా. చెప్పుడు మాటలు నమ్మి ఏమన్నా చెయ్యగలరు మీరు. రేపు ఇంకా ఎవరైనా నా గురించి తప్పుగా చెప్పినా నమ్మేసి నన్ను బయటికి పంపించవచ్చుగా. అందుకే నా జాగ్రత్తలో నేను ఉంటాను. అందరితో ఉంటే నా వాళ్ళు అని నేను అనుకుంటాను. కానీ మీరు అలా కాదు. మనిషి అవసరం ఉంటే ఒకలా లేకుంటే ఒకలా ఫీల్ అవుతారు. నాకు అలా నచ్చదు. అర్థం చేసుకున్నావు అనుకుంటా ఎవరి గురించి చెప్పానో. నేను కొంతమందికి నచ్చను. అలాంటి వాళ్ళకు దూరంగా ఉంటేనే నాకు మంచిది. దీపు వాళ్ళ అక్క గురించి అంటుంది అని అర్థమయ్యి అభి సైలెంట్ అయిపోయాడు. నేను రానా? నిన్ను అక్కడ డ్రాప్ చేసి వచ్చేస్తాను. ఏమంటావు దీపు? వద్దు బావా. ఇన్ని రోజులు ఒంటరిగా బ్రతకడం నేర్చుకున్నా. నా గమ్యం నాకు తెలుసు. నువ్వు నా గురించి ఆలోచించకు. నా కోసం నా ఫ్రెండ్స్ వస్తున్నారు. నేను వాళ్ళతో వెళ్ళిపోతాను. Thanks for your concern. Me concern కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు చూపించండి. ఇంతలో దీపు కాల్ వచ్చింది. హా మీరు వచ్చేసారా? కిందికి వస్తున్నా. వెయిట్ చేయండి. ఓకే బావా. మా ఫ్రెండ్స్ వచ్చేసారు. నేను బయలుదేరుతాను. నా కోసం టెన్షన్ పడకండి. నేను జాగ్రత్తగానే ఉంటాను. నేనే చెప్పిన వాటి గురించి ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి వెళ్ళిపోయాను. మళ్ళీ అందరికీ ఒకసారి చెప్పి కారులో కూర్చొని వచ్చేసాను. ఇంతసేపు అనుకుంటున్న కన్నీళ్లకు స్వేచ్ఛను ఇచ్చేశాను. చాలా బాధ ఉంది అందరినీ వదిలి వెళ్తుంటే. కానీ ఇదే మంచిది నాకు మీకు అందరికీ. ఇప్పటి నుంచి దూరంగా ఉంటే బాధ ఎక్కువ అవ్వదు అని ఆలోచిస్తూ పడుకుండిపోయాను. నేను రావాల్సిన గమ్యం చేరుకున్నాక నా బ్యాగ్ తీసుకొని నా రూమ్కి వెళ్ళిపోయాను. ఫ్రెష్ అయి వచ్చి మేడిని పిలిచి కాఫీ చెప్పి హాల్లో కూర్చొని నా వర్క్ చూసుకుంటున్నా. అంతలో కాఫీ వచ్చేసింది. తాగేసి నా కోసం ఏం వంట చేయకండి అని చెప్పి వెళ్ళిపోయాను. బెడ్ పైన పడుకొని ఆలోచిస్తున్నా. ఎటు పోతుంది నా లైఫ్? ఒకప్పుడు బావని ఇష్టపడ్డాను. నా లైఫ్లో ఇద్దరు ఇంపార్టెంట్ పర్సన్స్. కానీ ఇద్దరు దూరమయ్యారు. అది ఒకే మనిషి వల్ల. ఆవిడకి ఎందుకు నచ్చను? ఆవిడ కడుపులోనేగా పుట్టాను. కానీ అందరిలా నన్ను ఎందుకు అంటరాని దానిలా చూస్తుంది? నేనేం తప్పు చేశాను? ఇప్పటికీ అర్థం కావడం లేదు. లేటుగా పుట్టడం నా తప్పా? ఎందుకు ఎన్నిసార్లు అడిగినా అర్థం కాని విషయం. నన్ను కన్న తల్లికి నేను ఎలాంటి దాన్నో తెలియదు. ఎవరో బయట వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి నాకు అందరినీ దూరం అయ్యేలా చేసింది. నా పుట్టినరోజుకి గుడికి వెళ్ళాను. అక్కడ ఒక ఫ్యామిలీని చూస్తుంటే నాకు ఫ్యామిలీ గుర్తుకు వచ్చేసింది. ఆ ఫ్యామిలీలో ఒక ఆవిడను చూశాను. ఆమె కడుపుతో ఉంది. ఆవిడ పక్కన ఇద్దరు పిల్లలు ఉన్నారు. చాలా ముచ్చటగా ఉన్నారు. ఆవిడ ఆ సమయంలో కూడా తన పిల్లల్ని దగ్గరకు తీసుకొని ఇద్దరికి ప్రసాదం తినిపిస్తుంది. ఆవిడని చూసినప్పుడు నాకు ఆమెను లక్ష్మి గారు కనిపించారు. నాకు తెలుసు అది ఎప్పటికీ జరగదు. అలా సంతోషంతో ఇంటికి వచ్చేశాను. ప్రతి పుట్టినరోజు చిన్నప్పటి నుంచి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ ఉన్న అనాథలా దూరంగా బ్రతుకుతున్నా. లక్ష్మి గారు దీపుని ఎందుకు అందరిలా ట్రీట్ చేయలేకుంది? లేటుగా పుట్టడమేనా? ఇంకా ఏమన్నా రీజన్ ఉందా? మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి అర్జెంట్ మీటింగ్ ఉంటే వెళ్ళిపోతుంది. అభి ఆలోచనలో పడతాడు. అదంటే ఒకప్పుడు దాని ప్రెజెన్స్ కూడా భరించేవాడిని కాదు. ఇప్పుడు అది బాధపడుతుంటే ఇక్కడ హార్ట్ చాలా పెయిన్ వస్తుంది. ఒకప్పుడు నువ్వు నన్ను ఇష్టపడ్డావు దీపు. నిన్ను చాలా బాధ పెట్టాను. ఇకనైనా నిన్ను హ్యాపీగా చూసుకోవాలి. అయినా అక్క నీ విషయంలో ఎందుకు బిహేవ్ చేస్తుందో తెలుసుకోవాలి. దానికి ఎంతో ఇష్టమైన బావని దూరం చేసింది. అక్కకి నువ్వు పేరుకే తల్లివి. ఒక్కసారి కూడా కన్న తల్లిలా దగ్గరకు తీసింది లేదు. చిన్నప్పటి నుంచి బావ అన్నీ దగ్గరుండి చూసుకునేవాడు. లేకపోతే మా అమ్మతోనో వాళ్ళ నానమ్మతోనో ఎక్కువ ఉండేది. మా అమ్మ అన్నం పెడితే తినేది. దాని నోటితో ఇంతవరకు ఆకలి అని అడిగింది లేదు, చూడలేదు. నీ గురించి అది చాలా బాధపడుతుందక్కా. ఎందుకు అది అంటే నీకు ఇష్టం ఉండదు? అమ్మని అడిగితే ఒక్కసారి ఏం చెప్తుందో. సుమతి గారిని కలవడానికి వాళ్ళ రూమ్కి వెళ్తాడు. బయటకు మాటలు వినబడుతుంటే అక్కడే ఉండి వింటున్నాడు. సుమతి గారు వాళ్ళ ఆయనతో ఎందుకండి నీ కూతురికి నా మనవరాలు అంటే ఇష్టం ఉండదు? అది ఏం చేసిందండి? లేటుగా పుట్టడం దాని తప్పా? ఎప్పుడు చూసినా దాన్ని అసహ్యంగా చూస్తుంది. ఎవరన్నా కన్న కూతుర్ని అలాగే చూస్తారా? ఎంతమంది పుట్టినా చెట్టుకు కాయి బరువు. ఇది దీపు విషయంలో చేసేది చాలా తప్పు. అంత కష్టంగా ఉంటే కడుపులో ఉన్నప్పుడు చంపేసి ఉంటే సరిపోయేదిగా. కానీ ఇంత హింస పెట్టడం ఏం బాగోలేదండి. పుట్టిన పసికందు నుంచి దాన్ని చూడడం మానేసింది. పాలు ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు. పసికందు నుంచి నేను అల్లుడుగారు మాత్రమే దాన్ని చూసుకునేదాన్ని. దాన్ని కూతురిగా కూడా ఒప్పుకోలేదు.
దాని చిన్నప్పుడు అది అడిగే ప్రశ్నలు వింటే చాలా బాధ అనిపించేది. ఏం అనుకుందో ఏమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడం మానేసింది. తనకు అమ్మ అనడం కూడా మానేసింది. నేను కానీ వాళ్ళ డాడీ కానీ అన్నం తినిపిస్తే తినేది, లేకుంటే లేదు. నీ కూతురు ఏదో అనకూడనిది అనింది, అది విన్నది. ఆ రోజు నుంచి లక్ష్మిని చూస్తే భయపడేది. మొన్న ఇంటికి వచ్చినప్పుడు కూడా లక్ష్మి దగ్గరికి వచ్చినా తన వంక భయంగా చూసేది. తన పక్కన ఉండడానికి కూడా ఒప్పుకోలేదు మన దీపు. ఇప్పుడు ఈ పెళ్ళి కూడా దాని బలవంతంగా మాట తీసుకొని చేస్తున్నారు. దీనివల్ల అభి దీపు జీవితం ఏమవుతుందో భయం వేస్తుందండి. ఆవిడ బాధ చెప్పుకుంటున్నారు. అంతా విని అభి ఇది సరైన టైం కాదు అని వెళ్ళిపోయాడు. కానీ దీపుకి అక్కకి మధ్యలో ఏం జరిగింది, అది ఏంటో తెలియాలి. అందరూ ఏదో బాధలో ఉండిపోయారు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ భోజనం చేయలేదు. నారాయణకి కూతురు మాట్లాడిన ఒక్కొక్క మాట తలుచుకుంటే చెంప చెల్లుమనిపించినట్లు ఉంది. ఇంత సంపాదించిన దీంట్లో ఒక్క రూపాయి కూడా వద్దు అంటుంది నా కూతురు. నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది. ఈరోజు తీసుకున్న మాటతో మా మధ్య ఇంకా దూరం పెరిగింది. కొన్ని రోజులు పోతే నన్ను డాడీ అని కూడా పిలవకపోవచ్చు. ఇది అంతా లక్ష్మి వల్ల. నా కూతురికి అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఒక అనాథలా ఉంది. అలాగే బ్రతుకుతుంది. క్షమించు తల్లి ఈ అభాగ్య తండ్రిని. ఎలా ఉండేది ఆ అల్లరి, ఆ స్వచ్ఛమైన నవ్వు ఎవరికీ చెప్పుకోలేక తనలో తానే బాధపడుతున్నాడు. లక్ష్మి ఆలోచనలు అన్నీ వేరుగా ఉన్నాయి. అది మాతో కలిసి ఉండదు. నా తమ్ముడిని కూడా మాకు దూరం చేయాలని చూస్తుంది. మాది ఒక్క రూపాయి కూడా వద్దు. సింపుల్గా ఎవరు లేని వాళ్ళలాగా అనాథలు చేసుకున్నట్లు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటుందా? అందరికీ ఏం చెప్పాలని అనుకుంటుంది? దీన్ని మేము ఎవరు పాటించకపోవడం అందరికీ తెలిసేలా చేస్తుంది. అందరిలో మా పరువు ఏం కావాలి? ఇలా పోతున్నాయి లక్ష్మి ఆలోచనలు. చూశారు కదండి, బావ మీద నాకున్న ప్రేమ రెండవ భాగము పూర్తి అయింది. మూడవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.